Belly ఫ్యాట్ని తగ్గించుకోవాలనుకుంటున్నారు కానీ టైం లేదు, వర్కౌట్స్కి అసలే కుదరదు అనుకున్న వాళ్ళు ఈ సింపుల్ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి, మీ Belly Fat అయితే తగ్గుతుంది. సో ఆ ట్రిక్ ఏంటి అంటే బై ఇంక్లూడింగ్ యాసిడ్స్ అనమాట. సో యాసిడ్స్ ఇంక్లూడ్ చేయడం ద్వారా Belly Fat ఎలా తగ్గుతుంది? మనం తిన్న ఫుడ్ అండి గ్లూకోజ్ లాగా కన్వర్ట్ అవుతుంది, అది మనకి తెలిసిన విషయమే. సో ఆ గ్లూకోజ్ అనేది ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అవుతానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఆ ఫ్యాట్ సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్ చేయాలి అంటే గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించాలి. సో యాసిడ్ అనేది ఆ పని చేస్తుంది. అంటే యాపిల్ సైడ్ వెనిగర్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకుని ఒక టాల్ గ్లాస్ నార్మల్ వాటర్లో కలుపుకుని మీరు మీల్స్కి ముందు తాగితే గనక మనకి చాలా వరకు ఇది కంట్రోల్లో ఉంటుంది. ఫ్యాట్ సెల్స్ అనేవి తగ్గుతాయి, బాడీ ఫ్యాట్ చాలా కంట్రోల్ అవుతుందన్నమాట. లేదు మాకు యాపిల్ సైడ్ వెనిగర్ పడదు అనుకున్న వాళ్ళకి సిట్రిక్ యాసిడ్ లేదా లాక్టిక్ యాసిడ్ ఏదైనా సరే పనిచేస్తుంది. సో అంటే మీ మీల్స్కి ముందు ఒక గ్లాస్లో ఒక లెమన్ స్క్వీజ్ చేసుకుని లెమన్ వాటర్ లాగా తాగారు అంటే, ఆఫ్టర్ that meals చేశారు అంటే, సో మా బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి, Body Fat అనేది ఇంక్రీజ్ అవ్వదు. సో తప్పకుండా ట్రై చేయాల్సిన ఒక సింపుల్ ట్రిక్ అనమాట. అండ్ అంతేకాదు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా హంగర్గా అనిపిస్తుంది కదండి, మనకి త్వరగా ఆకలి కూడా వేయదన్నమాట. ట్రై చేయండి. Thank you.